ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రచారంలో పెద్ద ఎత్తున కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఉమ్మడి కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ ఆడపడుచు tangirala sowmya గారు పెద్ద ఎత్తున కూడా ప్రజల నుంచి స్పందన వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రచారం ఎలా జరుగుతుంది, అలాగే విజయం పైన ఆమె ధీమా ఏ విధంగా వ్యక్తం చేస్తారు, ప్రభుత్వ కార్యకలాపాలపైన ఆమె అభిప్రాయం ఏంటి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ప్రచారం ఎలా జరుగుతుంది?
ప్రచారం అయితే చాలా ముమ్మరంగా జరుగుతుందండి. చాలా అనూహ్య స్పందన వస్తుంది ప్రజల్లో కూడా. గత 40 రోజుల నుంచి మేము ప్రచారం చేస్తున్నాం. చాలా చక్కటి స్పందన వస్తుంది. ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టంగా ప్రజల్లో కనపడుతుంది. 5 సంవత్సరాలు పడిన బాధ కానీ, ఏదైతే అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయింది, సంక్షేమం పేరుతో అప్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని ముంచేశాడు లక్షల కోట్ల అప్పుల్లో. అదేవిధంగా ఈరోజు ఏ వర్గాన్ని చూసినా కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారు. మహిళలకి భద్రత లేదు, రైతన్నలు అయితే పూర్తిగా అంధకారంలోకి వెళ్ళిపోయారు. సాగునీరు చాలా ఇబ్బందిగా ఉంది, త్రాగునీరు ఇబ్బందిగా ఉంది. ఉద్యోగస్తులు అయితే చెప్పాల్సిన అవసరం లేదు, భద్రత లేదు, వాళ్ళకు జీతభత్యాలు కూడా సరిగ్గా రావట్లేదు, యువతకి ఉపాధి లేదు. కాబట్టి అన్ని వర్గాల ప్రజల తీవ్ర అసంతృప్తి స్పష్టంగా కనపడుతుంది. నందిగాం నియోజకవర్గంలో కూడా పూర్తిగా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అరాచకాలు కానీ, గత 5 సంవత్సరాల వారి పరిపాలన కానీ అంతా కూడా మాకు పాజిటివ్ పాయింట్స్, ప్రజలు చక్కటి స్పందన ఇస్తున్నారండి.
మేడం, ప్రస్తుతం ఏదైతే జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో విడుదల చేసిన పరిస్థితి, ఓవైపు chandrababu సూపర్ 6 పథకాలకు సంబంధించి, వీరెండింటికి సంబంధించి చూస్తే ప్రజల్లో ఎలా అనిపిస్తుంది?
వాళ్ళ మేనిఫెస్టో అట్టర్ ఫ్లాప్ అండి, ఎక్కడ కూడా ప్రజలు చర్చించుకోవట్లా. సూపర్ 6 ఇప్పటికే ఒక సంవత్సరం నుంచి కూడా మేము ప్రజల్లో చెప్తున్నాం కాబట్టి బాగా వెళ్ళిపోయింది. మహిళల్లో బాగా చక్కటి స్పందన వస్తుందండి. ముఖ్యంగా పెన్షన్ 4000 అంటే 2000 నుంచి 3000 చేయటానికి ఈ ముఖ్యమంత్రి 5 సంవత్సరాలు తీసుకుంటే బాబు గారు రేపు రాగానే మొదటి నెలలోనే 4000 పెన్షన్ అనగానే చాలా చక్కటి స్పందన వస్తుంది, ముఖ్యంగా పేదవాళ్ళల్లో, అది కూడా వృద్ధుల్లో. అదేవిధంగా మహిళలకైతే వరాలు కురిపిస్తున్నారు బాబు గారు. ముఖ్యంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా నెల నెల 1500, 3 సిలిండర్లు ఉచితం, బస్సు ప్రయాణం ఉచితం. అదేవిధంగా ఎంతమంది పిల్లలున్నా అంతమంది చదువుకోవడానికి 15,000 ఇస్తున్నారు. ఇవి బాగా వెళ్ళిపోయాయండి. ప్రజలు ఎప్పుడెప్పుడు బాబు గారి పరిపాలన వస్తుందని చెప్పి చాలా 1000 కళతో ఎదురు చూస్తున్నారు.
మేడం, రైతుల పక్షాన కావచ్చు, కార్మికుల పక్షాన కావచ్చు, తంగిరాల ప్రభాకరరావు గారి యొక్క వారసురాలుగా రాజకీయాల్లోకి ఎంటర్ అయిన మీరు మీ పర్సనల్ ఎజెండాకు సంబంధించి ఏం చెప్తారు ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి?
గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు chandrababu naidu గారి హయాంలో, కేవలం తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండబట్టి అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరిగినట్లే నందిగాంలో కూడా జరిగాయండి. దాదాపు 1500 కోట్లు పెట్టి మేము ప్రతి పల్లెల్లో సిమెంట్ రోడ్లు 90% వేసాం, బీటీ రహదారులు వేసాం, సాగునీటి ప్రాజెక్టులు తెచ్చాం, సాగునీరు పుష్కలంగా అందించాము. అదేవిధంగా వాటర్ ట్యాంకులు కట్టాం, పంచాయతీ బిల్డింగ్స్ తెచ్చాం, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
అదేవిధంగా ఈ 5 సంవత్సరాలు చూస్తే ఏదో 4 రోడ్లు విస్తరించి అదే నవనందిగామ అన్నట్లు ఈ వసూలు బ్రదర్స్ చెప్తున్నారు. అదేవిధంగా వీళ్ళు ఎక్కువ కేంద్ర ప్రభుత్వ నిధులు ఏదైతే రైతు భరోసా కేంద్రాలు కానీ, అదేవిధంగా జల్ జీవన్ మిషన్, ఇవన్నీ కూడా వాళ్ళు తెచ్చిన నిధులుగా, అంటే స్టిక్కర్లు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ నిధులకు కూడా వీళ్ళు స్టిక్కర్ వేసుకొని వీళ్ళ సొంత డబ్బా కొట్టుకున్నారు. కానీ వీళ్ళు రాష్ట్ర నిధులతో ప్రత్యేకంగా ఏ బిల్డింగ్లు కూడా కట్టలేదండి. అదేవిధంగా త్రాగునీరు చాలా ఇబ్బందిగా ఉంది ప్రతి గ్రామంలో. సాగునీరు అయితే మేము తెచ్చిన ప్రాజెక్టులు తప్ప కొత్త ప్రాజెక్ట్ ఏది తీసుకురాలేదు. ఆ ఉన్న ప్రాజెక్టులు స్కీములు కూడా రిపేర్లో ఉంటే కనీసం 5 సంవత్సరాలు మరమ్మతులు కూడా చేయలేని ఒక అసమర్థ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. మేము రాగానే తప్పకుండా అధికారంలోకి రాగానే సాగునీరు త్రాగునీరు పూర్తిగా దృష్టి పెడతామండి. ఎందుకంటే మాకు మున్నేరు పక్కనే ఉంది, కృష్ణానది పక్కనే ఉన్నా కూడా సాగునీరు ఇబ్బందిగా ఉంది. అంటే గతంలో chandrababu naidu గారి హయాంలో వేదాద్రి స్కీము మాకు ఎక్కువ ఆయకట్టు అండి. దీని కింద 20,000 ఎకరాలు ఆయకట్టు ఉంది దీనికి. అయితే ఈ ప్రభుత్వం వచ్చాక అసలు బోర్లు కూడా తీసేసుకుని వెళ్ళిపోయారు. మేము ఉన్నన్నాళ్ళు కూడా సాగునీరు పుష్కలంగా అందించాము. ఈ ప్రభుత్వం వచ్చాక బోర్లు కూడా ఎత్తేసుకున్నారు. 5 సంవత్సరాలు నరకయాతన అనుభవించారు. 20,000 ఎకరాల ఆయకట్టున్న రైతులందరూ కూడా నరకయాతన అనుభవించారు. కాలువల్లో నీరు లేదండి. chandrababu naidu గారి పరిపాలనలో ఉమా గారు మేమందరం పోరాటం చేసేవాళ్ళం. తెలంగాణతో పోరాడి కాలువల్లో నీరు వచ్చే విధంగా మేమందరం కూడా పోరాటం చేసేవాళ్ళం. కానీ 5 సంవత్సరాలు కాలువల్లో నీరు లేదు, స్కీములు లేవు. కాబట్టి మేము అధికారంలోకి రాగానే పూర్తిగా సాగునీరు త్రాగునీరు మీద ప్రధాన దృష్టి పెడతాం. యువతకి ఉపాధి అవకాశాలకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. ఎందుకంటే అమరావతి సమీపంలో ఉంది. మాకు ఆల్రెడీ పెద్దవరం ఇండస్ట్రియల్ ఏరియా కింద గతంలో chandrababu naidu గారి హయాంలో అది సేకరించారండి. భవిష్యత్తులో అమరావతి కొనసాగుతుంది కాబట్టి ఇక్కడ కంపెనీలు బాగా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. తప్పకుండా యువతకు ఉపాధి, సాగునీరు, త్రాగునీరు మొదటి ప్రాధాన్యత.
మేడం, ప్రధానంగా చూస్తే అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కావచ్చు, స్థానికంగా ఎమ్మెల్సీ కావచ్చు, వసూలు రాజాలు అలాగే దోపిడీ అంటున్నారు. ఏ విషయంలో ఎలా దోపిడీ జరిగిందని చెప్తారు?
ఇక్కడ మాకు రాఘవాపురం గట్టు, పల్లగిరి కొండ అవి ఉంటాయండి. అవి రెండు కూడా ఇప్పుడు ముప్పావు అయిపోయినాయి. అంటే అడ్డగోలుగా గ్రావెల్ తరలింపు, ఇసుక చూస్తే టన్నుల కొద్దీ ఇసుక అక్రమ మాఫియా, లేని కొండలు వస్తున్నాయి, ఇసుక కొండలు, ఉన్న కొండలేమో తరలిపోతున్నాయి. అదేవిధంగా ఎక్కడ చూసినా మద్యం మాఫియా, ప్రతిదానికి కమిషన్, భూ కబ్జాలు. అంటే బ్రదర్స్కి ఆ బ్రాండ్ పడిపోయింది. ఈవెన్ ఆసీలు కూడా పూల కొట్టోళ్ళ దగ్గర కూడా 100 రూపాయలు రోజు వసూలు చేస్తారండి. రైతు బజార్ మొత్తం మాఫియా చేసి పడేశారు. ఇలా ఇది దేన్ని కూడా వదలకుండా అడ్డగోలుగా దోచుకోవటం వల్లే ప్రజలే పెట్టారు వీళ్ళకి వసూలు బ్రదర్స్ అని.
మేడం, ప్రస్తుతం కృష్ణానది పక్కనే ఉన్న వాటర్ సమస్య ఇక్కడికి ఉందనేటటువంటి పరిస్థితి, మీరు అధికారంలోకి వచ్చాక ఎలా దాన్ని పరిష్కరించబోతున్నారు?
అదేనండి, ఇప్పుడు నందిగాం పట్టణంలో గతంలో తెలుగుదేశం హయాంలో ఈ త్రాగునీరు ఇబ్బంది గమనించి 86 కోట్ల ప్రాజెక్ట్ తెచ్చాము మేము. కృష్ణా వాటర్ ప్రతి ఇంటికి అందజేయాలి టౌన్లో, పట్టణంలో. ఈ 86 కోట్ల ప్రాజెక్ట్ తెస్తే ఈ 5 సంవత్సరాలు కనీసం 1 కోటి రూపాయలు కూడా వర్క్ చేయలే వీళ్ళు. అంటే వీళ్ళకి దీని మీద దృష్టి ఉండే, ఎంతసేపు దోచుకోవటం దాచుకోవటం.
కానీ మేము అధికారంలోకి వచ్చాక గతంలో ఏదైతే మేము 86 కోట్ల ప్రాజెక్ట్ తెచ్చామో దాన్ని మళ్ళీ తిరిగి మేము పునరుద్ధరిస్తామండి. తప్పకుండా ప్రతి ఇంటికి త్రాగునీరు అనేది బాబు గారి ఎజెండాలోనే ఉంది. అదేవిధంగా సాగునీరు ఇందాక చెప్పా, స్కీమ్స్ అన్నీ కూడా రిపేర్ చేపిస్తాం. మెయిన్ వేదాద్రి స్కీమ్ తప్పకుండా దాన్ని రిపేర్ చేయించి రైతులకి అందుబాటులో తీసుకొస్తామండి.
మేడం, దోచుకోవటం దాచుకోవటం అనేటటువంటిది మీరు చెప్తున్నారు. ఇదంతా జగన్మోహన్ రెడ్డికి తెలిసే జరుగుతుందంటారా, తెలియకుండా చేసే పరిస్థితి అంటారు?
అంటే యథా రాజా తథా ప్రజ. ఆయన రాష్ట్రాన్ని దోచుకుంటే ఈయన వీళ్ళు నియోజకవర్గాన్ని దోచుకుంటున్నారండి అంతే.
ఓకే మేడం, ప్రస్తుతం ఏదైతే నియోజకవర్గంలో చూసుకుంటే కనుక ప్రధానంగా సుదీర్ఘంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే పట్టి పీడిస్తున్నటువంటి వాటిని మీరు ఇప్పుడు ప్రచారంలోకి వెళ్తున్న క్రమంలో వాటిని ఐడెంటిఫై చేయడం జరిగింది. ప్రజలు మీ దృష్టికి ప్రధానంగా ఎలాంటి సమస్యలు తీసుకొస్తున్నారు?
అది ప్రధానంగా సాగునీరు అండి. ఎక్కువ రైతాంగం ఉన్న ఏరియా కాబట్టి సాగునీరు ఇబ్బందిగా ఉంది. చాలా స్కీమ్స్ అన్నీ కూడా మూలన పడిపోయినాయి. త్రాగునీరు ప్రతి చోట ఉంది. తప్పకుండా గ్రామాల్లో అనేక చోట్ల చూస్తున్నాం త్రాగునీరు ఇబ్బంది అని. అంటే ఈ 5 సంవత్సరాలు వాళ్ళు ఏం దృష్టి పెట్టలేదు త్రాగునీరు మీద. తప్పకుండా త్రాగునీరు, సాగునీరు, చదువుకున్న యువత చాలామంది నిరుద్యోగంలో ఉన్నారు. తప్పకుండా వారికి ఉపాధి కల్పించాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి కంపెనీలు తీసుకొస్తే వాళ్ళకి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ 3 ప్రధాన. ముఖ్యంగా ఒక మహిళా నేతగా తోటి మహిళలకు కూడా నేను వాళ్ళ సాధికారతకు ఆలోచించాలి కాబట్టి తప్పకుండా మహిళా సాధికారత గురించి కూడా ఆలోచిస్తాను. భవిష్యత్తులో ఏమైనా గొప్ప ప్రాజెక్ట్ తీసుకొచ్చి మహిళలు ఆదుకునే విధంగా కృషి చేస్తానండి.
మేడం, ప్రధానంగా ఈ నియోజకవర్గానికి సంబంధించి చూసుకుంటే కనుక మహిళలకు సంబంధించి ఎస్సీ కేటగిరీలోనూ గెలిస్తే కనుక డెఫినెట్గా tangirala sowmya గారి క్యాబినెట్లో ఈసారి అవకాశం దొరికే పరిస్థితి ఉంటుంది అనేటటువంటిది, అది దానికి సంబంధించి మీరేమనుకుంటున్నారు?
ప్రస్తుత నా బాధ్యత అయితే ఒక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు కాబట్టి దానికి న్యాయం చేయాల్సిన బాధ్యత నాకుంది. తప్పకుండా ఎమ్మెల్యే గెలిపించుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ప్రస్తుతం అదేనండి నా బాధ్యత. ఇంకా తోటి మహిళగా ఎవరికైనా సరే సాటి మహిళను పైకి తీసుకురావాలని ఉంటుంది. ఇక్కడ మహిళలు కూడా ఏదైనా ఉపాధి అవకాశాలు భవిష్యత్తులో మంచిగా ఇవ్వాలని, వాళ్ళ కొరకు ఏదైనా కంపెనీ కానీ చిన్న ప్రాజెక్ట్స్ కానీ తీసుకురావాలని ఒక ఆలోచనలో ఉన్నాం. తప్పకుండా అది కూడా కృషి చేస్తాను.
మేడం, ఈసారి జరిగే ఎన్నికలు జగన్మోహన్ రెడ్డికి టీడీపీ ఎమ్మెల్యేలకి అనేటటువంటిది వస్తుంది. ఎందుకంటే నా మార్కు చూసి గెలుస్తారు, ఓట్లేస్తారు, నన్ను చూసి ఓట్లేస్తారు, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు చూసి ఓట్లేస్తారని జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నాడు. మీరేమంటారు?
ప్రజలేం అమాయకులు కాదండి. జగన్మోహన్ రెడ్డి అంటే ఈరోజు రాష్ట్రాన్ని దోచుకునే ఒక పెద్ద మేతలాగే చూస్తున్నారు. ఎందుకంటే ప్రజలు ఒక్క ఛాన్స్ మాయలో గతంలో ఒకసారి ఇద్దామనుకున్నారు, కానీ ఇప్పుడు అందరూ కూడా తెలుసుకున్నారు. ఆ సంక్షేమం అనేది కేవలం అప్పులే, ఆ అప్పులు కూడా మళ్ళీ మా మీదే పడుతున్నాయని తెలుసుకున్నారు. ముఖ్యంగా మాఫియా, అడ్డగోలు మాఫియా, ఈరోజు ఇసుక దొరకట్లేదు, దాని మీద ఆధారపడ్డ పనులన్నీ కూడా ఆగిపోయాయి. అదేవిధంగా మద్యం చూస్తే అక్రమ మద్యం, అదే కల్తీ మద్యం, దానివల్ల ప్రాణాలు ఎంతమంది పోగొట్టుకుంటున్నారో రివర్స్ చెప్పాడు. అంటే పాదయాత్ర చేస్తున్నాడు, మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు. ఈరోజు పూర్తిగా ఆంధ్ర రాష్ట్రాన్ని మద్యంలో ముంచేశాడు. కల్తీ మద్యానికి ఇష్టానుసారంగా అనుమతులు ఇచ్చేసి పేదవాళ్ళ ప్రాణాలతో ఆడుతున్నాడు. ఇవి ప్రజల్లో బాగా వెళ్ళిపోయాయి. అదేవిధంగా ఏదైతే ఇందాక చెప్పినట్టు త్రాగునీరు చాలా ఇబ్బందిగా ఉంది. బాబుగారు వస్తేనే త్రాగునీరుకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే బాబుగారు ఎజెండాలని పేర్కొన్నారు, ప్రతి ఇంటికి నీరు ఇస్తానని. ఇంకా సాగునీరు రైతాంగం అయితే ఏ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి రైతాంగానికి న్యాయం చేయలేదండి. పంట నష్టం సరిగ్గా ఇవ్వలేదు. అదేవిధంగా స్కీములు సరిగ్గా అన్నీ కూడా మూలన పడిపోయినాయి. కాలువల్లో నీరు అందించలేకపోయారు సక్రమంగా, నీరుని నిల్వ చేసుకోవడంలో విఫలమైపోయారు. ఇవన్నీ కూడా చాలా ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, అమాయకులు కాదు. ఎప్పుడెప్పుడు బాబుగారి పరిపాలన వస్తుందని చెప్పి ఎదురు చూస్తున్నారు.
మేడం, నాయాసీలు, నాయాస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అనేటటువంటి ఎక్కువగా కూడా ఇదే టైపు మాటలను ప్రభుత్వ వేదికలపైన కావచ్చు, ప్రచారంలో కావచ్చు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పరిస్థితి. మీరు ప్రచారానికి వెళ్తున్న క్రమంలో ఎస్సీ కాలనీల్లో, బీసీ కాలనీల్లో, మైనార్టీ కాలనీల్లో ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి నాయాసీలు, నా బీసీలు అనేటటువంటి పదాలపైన?
మాట్లాడితే అదే అంటున్నా, నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, మైనార్టీలు అంటాడు. కానీ దళిత వర్గానికి కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ చేసినంత అన్యాయం మిగతా వర్గాలకు చేయలేదు. ఈరోజు 27 స్కీమ్స్ రద్దు చేసేసాడు. గతంలో సప్లా నిధులు ఉండే, అవి ఇప్పుడు లేవు. సప్లా నిధులు ఒక్క రూపాయి కూడా 5 సంవత్సరాలు విడుదల చేయలేదు. కార్పొరేషన్ లోన్లు లేవు, విదేశీ విద్య లేదు. అసలు విదేశీ విద్య అంబేద్కర్ గారి పేరు తీసేయటం, అది రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టడం అనే అక్కడే దళిత జాతిని అవమానించినట్లు. అదేవిధంగా గతంలో ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ ప్రోత్సహించడానికి ప్రోత్సాహకర నగదు ఉండేది. ఈరోజు అవి అలాంటి స్కీమ్స్ అన్నీ కూడా తీసేశాడు, 27 స్కీమ్స్. ఈరోజు బాబు గారు చూస్తే సప్లా నిధుల ద్వారా పల్లెలన్నీ కూడా సిమెంట్ రోడ్లు వేశారు, ఎల్ఈడి లైట్లు వేశారు, కార్పొరేషన్ లోన్స్ ఇచ్చేసి ఇన్నోవా కార్లు, ఎర్టిగా కార్లు, జేసీబీ మెషిన్స్ ఇలాంటివి ఇచ్చేవాళ్ళు. డప్పు కళాకారుల పెన్షన్ కానీ చర్మకారుల పెన్షన్ తీసుకొచ్చిందే బాబు గారు, chandrababu naidu గారు. అదేవిధంగా జీవన్ జ్యోతి స్కీమ్ కింద ఈరోజు ఉచిత కరెంటు పేదవాళ్ళు దళితులు అనుభవిస్తున్నారంటే ఆ రోజు బాబు గారు తెచ్చిన స్కీమేనండి. ఇలా చెప్పుకుంటూ పోతే దళితులకి ఎక్కువ న్యాయం చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఉన్న స్కీమ్స్ అన్నీ కూడా రద్దు చేసేసి పైకి మాత్రం అందరితో పాటు సమానంగా, అంటే అక్కడ అన్ని వర్గాలకి చేయూత ఇస్తున్నట్లే ఎస్సీలకు కూడా అదే అమౌంట్ ఇస్తున్నట్టు. మాకు కేటాయించిన నిధులు అందరితో పాటు సమానంగా పనిచేసేసి ఒక మేక వన్నె పులిలా నటిస్తున్నాడు. ఇవన్నీ కూడా మేము బలంగా చెప్తున్నామండి. ఈ ఈ ముఖ్యమంత్రి కనుక మళ్ళీ వస్తే దళిత కాలనీలు గంజాయి అదేవిధంగా మద్యంకే అడ్డాలుగా ఉంటాయి, కానీ యువతకు భవిష్యత్తు ఉండదు. పిల్లలకి చదువు దూరం చేసేస్తున్నాడు. ఎందుకంటే స్థానికంగా ఉన్న ఎలిమెంటరీ స్కూల్స్ అన్నిటిని కూడా హై స్కూల్స్లో విలీనం చేసేయటం వల్ల దూరంగా ఉన్న స్కూల్స్కి పంపించలేక బడుగు బలహీన వర్గాల్లో పిల్లలు స్కూల్స్కి దూరం అయిపోతున్నారు. ఇది చాలా ఎఫెక్ట్. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల మంది పిల్లలు చదువుకు దూరం అయిపోతున్నారు. ఫీజు రీఎంబర్స్మెంట్, ఎక్కువగా ఫీజు కట్టుకోలేకపోయేది బడుగు బలహీన వర్గాలేనండి. ఫీజు రియంబర్స్మెంట్ సరిగ్గా కాలేజీలకు అందకపోవటం వల్ల సర్టిఫికేట్స్ అన్నీ ఆగిపోయి పాప యువత చాలామంది భవిష్యత్ ప్రశ్నార్థకంగా ఉంది. ఇక్కడ ఎక్కువగా మళ్ళీ బలయ్యేది బడుగు బలహీన వర్గాల పిల్లలే. కాబట్టి ఈ విధంగా మేము చెప్తున్నాం, దయచేసి నమ్మొద్దు. అతను మేకవన్నె పులి మనకు కేటాయించిన నిధులన్నీ కూడా అందరికీ పనిచేసేసి మనల్ని అందరినీ సమానంగా చూస్తున్నాడు. మనల్ని అందరినీ సమానంగా చూసే జాతి కాదు, మనకి ప్రత్యేక నిధులు ఇచ్చింది రాజ్యాంగం అని చెప్తున్నాం. ప్రజలు కూడా చాలా చక్కటి స్పందన ఇస్తున్నారు. తప్పకుండా దళితులే వీళ్ళకి బుద్ధి చెప్తారండి రానున్న కాలంలో.
మేడం, అమరావతికి సంబంధించినటువంటి ఇంపాక్ట్ మీ నియోజకవర్గం పరిధిలో ఎలా ఉందంటారు? మూడు రాజధానులుగా విభజించినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి అమరావతి ఏకరాజధాని అనేటటువంటి ఒక నినాదం ఉన్నటువంటి నేపథ్యంలో ఈ నియోజకవర్గం పైన ఆ యొక్క రాజధాని ఇంపాక్ట్ ఎలా ఉంది?
ఏ ప్రాంతమైనా సరే అండి, ఆ ప్రాంత ప్రజలు ఆ ప్రాంత అభివృద్ధి కోరుకుంటారు. ఆ ప్రతినిధి కూడా ఎమ్మెల్యే కూడా నా ప్రాంతాన్ని అభివృద్ధి చెందాలనే చూస్తారు. కానీ విచిత్రంగా ఇక్కడ ఎమ్మెల్యే నాకు అమరావతి వద్దు, మూడు రాజధానులు కావాలని చెప్పి పాదయాత్ర చేయటం నిజంగా చరిత్రలో మిగిలిపోతారు ఆయన. పక్కన ఉదయభాను గారు చేయలేదు, అదేవిధంగా కృష్ణప్రసాద్ గారు చేయలేదు. కానీ ఇక్కడ మొండితోక జగన్మోహన్ రావు గారు మూడు రాజధానులు వద్దు మాకు, అమరావతి వద్దు, మూడు రాజధానులు కావాలని చెప్పి పాదయాత్ర చేసిన ఏకైక ఎమ్మెల్యే. అంటే ఇక్కడ ఈ ప్రాంత అభివృద్ధి నాకు వద్దని స్పష్టంగా ప్రజలు చెప్తున్నారు. అమరావతి వచ్చుంటే కంపెనీలు వస్తాయి, ముఖ్యంగా పొలాల రేట్లు పెరుగుతాయి, మన జీవనశైలి పెరుగుతుంది. కానీ విచిత్రంగా రివర్స్ ఇక్కడ ఎమ్మెల్యే గారు చేశారు. ప్రజల్లో మాత్రం చాలా ఆయన అబాస్ పాలయ్యారు. మొన్న ఈ మధ్య ఒక వార్డులోకి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి ప్రశ్నించారు, మీరు మూడు రాజధానులకు ఏ విధంగా సమర్థిస్తారు, మనం ప్రాంత రాజధాని ప్రాంతం కదా అన్నప్పుడు వాళ్ళు ప్రశ్నించినందుకు ఆయన అనుచరులు ఆయన తల పగలగొట్టారండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైరల్ అయింది. అది ఇంకా నెగిటివ్ అయింది, ప్రజల్లో ఒక భయభ్రాంతులకు గురయ్యారు. కాబట్టి తప్పకుండా వీళ్ళందరూ రేపు బుద్ధి చెప్తారు ఓట్ల ద్వారా.
మేడం, ముఖ్యంగా మహిళా ఓటర్లు రాష్ట్రంలో సగానికి పైగా ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో మీ బిడ్డని ఆశీర్వదించండి, మీ బిడ్డని నేను అని జగన్మోహన్ రెడ్డి ఒక ఎమోషనల్ ఫీలింగ్స్తో చెప్పడం అనేటటువంటిది మహిళల్లో ఎలా ఉంది? అసలు జగన్మోహన్ రెడ్డి మహిళలు తమ బిడ్డగా స్వీకరించే పరిస్థితి ఉందంటారు?
అసలు ముఖ్యమంత్రి ప్రజల బిడ్డ ఎలా అవుతాడండి? ప్రజల్ని ఆయన బిడ్డలుగా చూసుకోవాలి. మాట్లాడితే మీ బిడ్డ మీ బిడ్డ అంటాడు. ఈయన మాత్రం దేశంలోనే ఒక గొప్ప అంటే ధనవంతుడైన ముఖ్యమంత్రి. మాట్లాడితే పేదవాళ్ళకి పెత్తందారులకి అంటారు. అంటే ప్రజలు ఫూల్స్ అనుకుంటాడు. ఈయన చాలా తెలివైనవాడు, ప్రజలందరూ కూడా మూర్ఖులు అనుకుంటారు. కానీ ప్రజలు ఇంకా తెలివైన వాళ్ళు, అన్నీ గమనిస్తారు. చివరికి ఓట్ల ద్వారా నిర్ణయిస్తారండి.
Tangirala Sowmya గారు ఈ యొక్క నియోజకవర్గానికి సంబంధించే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుపరిచితమైనటువంటి నాయకురాలు. ఎందుకంటే ప్రతి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రజా వ్యతిరేక ఉద్యమాల్లో ప్రభుత్వానికి సంబంధించిన ఉక్కుపాదాలను కూడా వెనకాడకుండా ముందుకెళ్ళి పోరాడినటువంటి పరిస్థితుల నేపథ్యంలో మీరేం చెప్తారు? రాష్ట్ర ప్రజలకి, నియోజకవర్గం ప్రజలకి ఏం చెప్తారు రాబోయే ఎన్నికలకు సంబంధించి?
అంటే గొప్ప నాయకురాలని నేనేం చెప్పనండి. పార్టీ ఏదైతే నిర్దేశిస్తుందో ప్రతి కార్యక్రమం ఇక్కడ నందిగామలో మా క్యాడర్, అదేవిధంగా కార్యకర్తలు, నాయకుల సహకారంతో మేము ప్రతిదీ చేసుకుంటున్నాం. అందుకు నేను పూర్తిగా నా నాయకులకి, క్యాడర్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటానండి. ఏ కార్యక్రమం ఉన్నా సరే ఇంతవరకు 5 సంవత్సరాలు నిరంతర పోరాటం చేశామంటే వీళ్ళందరి సపోర్ట్తోనేనండి. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా ఎప్పుడూ కూడా పార్టీకి మేము కమిట్మెంట్తోనే ఉంటాము. భవిష్యత్తులో ఏ ఏ ఏ ఆదేశం ఇచ్చినా పార్టీకి మేము కట్టుబడి ఉంటాం. తప్పకుండా మా పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇప్పుడు అన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి. తప్పకుండా మా పార్టీ ద్వారా రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు జరగబోతున్నాయి. నందిగామలో కూడా జరగబోతున్నాయి.
మేడం, ఉమ్మడి అభ్యర్థిగా మీరున్న నేపథ్యంలో జనసేనకు సంబంధించి బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తల సపోర్ట్ ఎలా ఉంది, ఎలా కలుపుకొని ముందుకెళ్తున్నారు?
చాలా చక్కటి సపోర్ట్ ఉంటుందండి రెండు పార్టీల ద్వారా కూడా. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ అభ్యర్థిగా చాలా పోటాపోటీగా మాకు సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా ఆ విషయంలో నేను అదృష్టవంతురాలిని. అక్కడ బీజేపీ నాయకులు కానీ, ఇక్కడ జనసేన నాయకులు కానీ పూర్తి సహకారం అందిస్తున్నారు. అదేవిధంగా నేను స్టేట్ కమిటీలో కూడా మెంబర్ అవటం వల్ల చాలా చక్కటి ఆదరణ ఇస్తున్నారు, సపోర్ట్ ఇస్తున్నారు.
మేడం, ప్రధాని మోడీ ఏదైతే రాష్ట్రంలో పర్యటించటము, ఈ యొక్క ప్రజాగళం సభల్లో పాల్గొనటం అనేటటువంటిది రాష్ట్రానికి ఎలాంటి భరోసా ఇచ్చే పరిస్థితులు ఉన్నాయని మీరు అనుకుంటున్నారు? ఎందుకంటే కేంద్రం సపోర్ట్ లేకుండా రాష్ట్రం డెవలప్ అవటం కష్టం అనుకుంటున్నటువంటి పరిస్థితుల్లో.
ఆబ్వియస్గా అండి. ఇప్పుడు కొన్ని కొన్ని భారీ ప్రాజెక్ట్, ఇప్పుడు పోలవరం లాంటి గొప్ప గొప్ప ప్రాజెక్టులు తప్పకుండా కేంద్ర ప్రభుత్వ సహకారం ఉండాలి. అదనే కాదు, కొంత అభివృద్ధి జరగాలంటే కేంద్ర ప్రభుత్వ సహకారం ఉండాలి. కాబట్టి ఈరోజు మోడీ గారి ఆశీస్సులు కూడా మాకు ఉండటం నిజంగా అదృష్టం. మా ఉమ్మడి లక్ష్యం ఒకటే అండి, భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో మళ్ళీ వైసీపీ ప్రభుత్వం అనేది రాకుండా ఉండాలి, వైసీపీ పరిపాలన రాకుండా ఉండాలి. అదేవిధంగా రాష్ట్ర భవిష్యత్తును కాపాడాలంటే ప్రజలందరూ కూడా ఓటు అనే ఆయుధంతో ఈ వైసీపీ పరిపాలనకి అంతం చెప్పాలని లక్ష్యం మేము పోరాటం చేస్తున్నామండి.
Thank you madam. ఇది పరిస్థితి. ఏదైతే nandigama నియోజకవర్గానికి సంబంధించి మహిళా ఎస్సీ అభ్యర్థిగా కూడా ఆమె ఏదైతే ప్రచారంలో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి, ఒకసారి ఛాన్స్ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇక భవిష్యత్తులో అతను ఏదైతే రాజకీయంగా పరిపాలించేటటువంటి హక్కును కోల్పోయినటువంటి పరిస్థితి ఉందని, అన్ని రకాల వర్గాల ప్రజానీకంలో వ్యతిరేకత భావమే ఉంది అని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఎక్కువ ఓట్ బ్యాంకుకు సంబంధించినటువంటి పరిస్థితుల్లో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు సంబంధించి చూస్తే జగన్మోహన్ రెడ్డిని నమ్మే పరిస్థితి లేదు. కేవలం ఎస్సీలకు సంబంధించే 20 పథకాలకు పైగా కూడా ఆయన రద్దు చేసినటువంటి నేపథ్యంలో ప్రచారంలోకి వెళుతున్నటువంటి క్రమంలో ప్రజల్లో నుంచి మాత్రం తీవ్రమైనటువంటి వ్యతిరేకత, ఎస్సీ వర్గాల్లో కూడా ఏదైతే ఆత్మాభిమానం కోల్పోయినటువంటి పరిస్థితి, అంబేద్కర్ పేరును తొలగించినటువంటి నేపథ్యంలో కూడా అనేటటువంటిది ప్రజలకు రక్షణ లేని పరిస్థితి ఉందని, లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిన పరిస్థితి ఉందని, ముఖ్యంగా నియోజకవర్గంలో చూసుకుంటే త్రాగునీటి సాగునీటి సమస్య అనేది జటిలంగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కనీస స్థాయిలో కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి ఉందనేటటువంటిది ప్రస్తుతం tangirala sowmya గారు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. రాబోయే ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి రావటం ఖాయమంటున్నారు. ఆమె గెలుపుకు సంబంధించి మాత్రం ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది tangirala sowmya గారితో ఇంటర్వ్యూ. మరో లీడర్తో మళ్ళీ కలుద్దాం. కెమెరామెన్ వాసుతో వేణు, నందిగామ.